ఆంధ్రుల జీవనాడి పోలవరం ప్రాజెక్టులో కీలక ఘట్టం ఆవిష్కృతమైంది. నీటి నిల్వకు కీలకమైన డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ఇప్పటికే జర్మనీ మెషిన్లు వచ్చేశాయి. గరిష్టంగా 90 మీటర్ల లోతు వరకు నదీ గర్భాన్ని తవ్వి ప్లాస్టిక్ కాంక్రీట్తో గోడ నిర్మిస్తారు. ఈ కొత్త డయాఫ్రమ్ వాల్ 1396 మీటర్ల పొడవు, 1.5 మీటర్ల మందం ఉంటుంది. కింది నుంచి ఒక్క చుక్క నీరు లీక్ కాకుండా కాపాడుతుంది. బావర్ కంపెనీకి నిర్మాణ బాధ్యతలు అప్పగించిన ప్రభుత్వం జర్మనీ నుంచి ట్రెంచ్ కట్టర్లు, భారీ గ్రేబర్లు, డిసాండింగ్ యంత్రాలు తీసుకొచ్చారు. 1,00,000 క్యూబిక్ మీటర్లకు పైగా ప్లాస్టిక్ కాంక్రీట్ మిశ్రమంతో నిర్మాణం చేపట్టనున్నారు. ఆంధ్రుల జీవనాడి పోలవరం ప్రాజెక్టులో కీలక ఘట్టం ఆవిష్కృతమైంది. నీటి నిల్వకు కీలకమైన డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ఇప్పటికే జర్మనీ మెషిన్లు వచ్చేశాయి. గరిష్టంగా 90 మీటర్ల లోతు వరకు నదీ గర్భాన్ని తవ్వి ప్లాస్టిక్ కాంక్రీట్తో గోడ నిర్మిస్తారు. ఈ కొత్త డయాఫ్రమ్ వాల్ 1396 మీటర్ల పొడవు, 1.5 మీటర్ల మందం ఉంటుంది. కింది నుంచి ఒక్క చుక్క నీరు లీక్ కాకుండా కాపాడుతుంది. భావర్ కంపెనీకి నిర్మాణ బాధ్యతలు అప్పగించిన ప్రభుత్వం జర్మనీ నుంచి ట్రెంచ్ కట్టర్లు, భారీ గ్రేబర్లు, డిసాండింగ్ యంత్రాలు తీసుకొచ్చారు. 1,00,000 క్యూబిక్ మీటర్లకు పైగా ప్లాస్టిక్ కాంక్రీట్ మిశ్రమంతో నిర్మాణం చేపట్టనున్నారు. ఆంధ్రుల జీవనాడి పోలవరం ప్రాజెక్టులో కీలక ఘట్టం ఆవిష్కృతమైంది. నీటి నిల్వకు కీలకమైన డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ఇప్పటికే జర్మనీ మిషన్లు వచ్చేశాయి. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి మోహన్ ఫోన్ ద్వారా అందిస్తారు. మోహన్, చెప్పండి, ఈ యొక్క అంశానికి సంబంధించి మీ దగ్గరున్న latest అప్డేట్స్ ఏంటి?
Thank you Lakshmi. AP జీవనాడిగా పిలువబడుతున్నటువంటి పోలవరం ప్రాజెక్ట్ పై కీలక నిర్ణయం మనం జరిగింది. ఇది ఆ విషయాన్ని ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే ఈ రోజున ఈ డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులు కి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాల్లో మొత్తం ఏదైతే కంపెనీకి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా ఇచ్చేశారు. ఫస్ట్ లక్ష్మీ గణపతి యాగంతో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. ఏదైతే ఈ సిఈ నరసింహమూర్తి మెగా కంపెనీకి సంబంధించినటువంటి కాంట్రాక్టర్స్ వీళ్ళందరూ కూడా ఈ లక్ష్మీ గణపతి యాగం చేశారు. అనంతరం ఈ ప్రాజెక్టు డయాఫ్రమ్ వాల్ నిర్మాణంలో భాగంగా ఏదైతే ప్లాస్టిక్ కాంక్రీట్ ని వాడాలని వీళ్ళు ఒక నిర్ణయం తీసుకొని దీన్ని ఒక ప్రయోగాత్మకంగా చేస్తున్నారు. కానీ ఇది చాలా సక్సెస్ అవుతుందని చెప్పేసి వీళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ పోలవరం ప్రాజెక్టు నూతన డయాఫ్రమ్ వాల్ నిర్మాణ ప్రాంతంలో డిసెండింగ్ మిషన్లు కూడా ఏదైతే ఫ్రెంచ్ కటింగ్ యంత్రాలు అంటారు వీటిని, ఈ ఇప్పటికే మనం విజువల్స్ లో చూస్తున్నట్టుగా పూర్తిగా మిషన్లన్నీ కూడా అందుబాటులో ఉంచి ఒక ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ నిర్ణయంతో మొత్తం మెటీరియల్ అంతా కూడా ఇక్కడికి వచ్చి మొత్తం వీళ్ళందరూ కూడా ఇక్కడే చేస్తున్నారు. ఏదైతే T5 contract మిశ్రమాన్ని ఈ జలసంఘం నిర్ణయించడంతో వాళ్ళు ఏదైతే సెలెక్ట్ చేశారో వాళ్ళ అనుమతి ఇచ్చిన నేపథ్యంలో ఈ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి కూడా ఈ సమాచారం అందించారు. అలాగే ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే సీఎం చంద్రబాబు గతంలో మనం చూసుకోవచ్చు, అప్పుడు పోలవరాన్ని సోమవారం కింద, సోమవారం పోలవరం కింద ప్రతి సోమవారం వచ్చి ఇక్కడ ఏదైతే ఇన్స్పెక్ట్ చేసి మొత్తం పనులని పరిగెట్టించిన నేపథ్యంలో ఈసారి కూడా ఇదే రకంగా ఇవన్నీ కూడా పనులు ముందుకు తీసుకువెళ్తామని చెప్పేసి ఇప్పటికే ఈ కూటమి ప్రభుత్వం అనౌన్స్ చేసింది. ఈ నేపథ్యంలో మొత్తం ఇక్కడికి సంబంధించినటువంటి పోలవరం ప్రాజెక్ట్ లో ఏదైతే ఈ డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి అవాంతరాలన్నీ తొలగిపోయి వెంటనే ఇక్కడ పనులు పూజా కార్యక్రమంతో ఈ రోజున 10:21 ఇవి ఈ కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి. ఆ పూజ పూర్తయిన నేపథ్యంలో డయాఫ్రమ్ వాల్ దగ్గర చేశారు. అయితే ఈ central soil materials research centre నుంచి ప్రతిపాదించినటువంటి ఈ T5 plastic contract మిశ్రమాన్ని నిర్మాణంలో ఉపయోగించాలని చెప్పేసి కేంద్ర జల సంఘం స్పష్టం చేసింది. ఈ మేరకు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఈ ఏదైతే PPAకి తన నిర్ణయాన్ని తెలియజేసి ఈ అప్రూవల్ తీసుకోవడంతో ఈ కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి. అలాగే ఈ మంచి రోజు కావడంతో వాల్ పనులు ప్రారంభించారు ప్రాజెక్ట్ అధికారులు. ఈ రోజున అదైతే చంద్రబాబు నాయుడు ఏదైతే మంత్రి నిమ్మల రామానాయుడు దృష్టికి కూడా ఈ కార్యక్రమాన్ని ఆమోదం తీసుకొని వెంటనే ఈ పనులు ప్రారంభించాలని చెప్పేసి జలవనరుల శాఖ ప్రాజెక్టు ఇంజనీరింగ్ సిబ్బంది కూడా నిర్ణయించారు. ఇప్పటికే యంత్రాలు నిపుణులను ఏదైతే కూర్చున్నటువంటి భావర్ సంస్థ అక్కడ సంసిద్ధంగా ఉన్నారు. 2016లో అప్పటి డయాఫ్రమ్ వాల్ నిర్మాణంలో L&T సంస్థతో కలిసి పావరే T5 మిశ్రమాన్ని రూపొందించి ఉపయోగించింది. ఇప్పుడు ఇదే వాడాలని చెప్పేసి జలసంఘం ఆదేశించడంతో తమ పని మరింత సులువవుతుందని ఈ సంస్థ ఇప్పటికే అనౌన్స్ చేశారు. ఈ క్రమంలో పనులు స్టార్ట్ చేశారు కూడా. వాస్తవానికి కాంక్రీట్ మిశ్రమంపై ఏదైతే అమెరికా, కెనడా నిపుణులకు అవగాహన లేదని ఏదైతే PPA జలసంఘ జలవనరుల శాఖ ఏదైతే ముందే చెప్పాయి ఈ అంశాన్ని. ఎందుకంటే గతంలో ఏదైతే గత వారం రోజుల క్రితం కేంద్ర బృందం వచ్చి ఇక్కడ నిపుణులందరూ కూడా మొత్తం పరిశీలించిన నేపథ్యంలో అక్కడే ఈ చర్చ అంతా కూడా వచ్చింది. ఇలాగే T16 మిశ్రమాన్ని కూడా వాడాలని వాళ్ళు సూచించారు. కానీ అయితే అది పెలుసులుగా ఉంటుంది, దాన్ని వాడితే ఏదైతే భవిష్యత్తులో కొద్ది ఇబ్బందులు తలెత్తుతాయని చెప్పేసి ఈ కేంద్ర పరిశోధనా సంస్థలు కూడా స్పష్టం చేశాయి. అందుకని T5 మిశ్రమాన్ని మేలు అని చెప్పేసి పేర్కొనడంతో జలసంఘం చివరికి దీన్నే మొగ్గు చూపింది. అంతర్జాతీయ నిపుణులు పోలవరంపై ఇప్పటిదాకా ఇచ్చిన సలహాలన్నీ కూడా వృధాగా మిగిలిపోయాయని నిపుణులు ఇప్పటికే చెప్పారు.
Okay
వారి అభిప్రాయాన్ని కూడా తప్పనిసరిగా చెబుతూ ఈ నెల ఏదైతే రెండున ప్రారంభం కావాల్సిన పనులకు జలసంఘం ఏదైతే మోకాల అడ్డిన జాప్యం చేసింది. ఈ నేపథ్యంలోనే ఈ రోజున పూజా కార్యక్రమాలు చేసి ఈ పనులన్నీ కూడా స్టార్ట్ చేశారు. ఇక్కడితో డయాఫ్రమ్ వాళ్ళకు పై నిన్నటిదాకా ఏర్పడినటువంటి ఏదైతే సందేహాలన్నీ కూడా కొలికొచ్చి స్పష్టత వచ్చి ఈ రోజున పనులు స్టార్ట్ చేశారు. Lakshmi.
right Mohan, thank you.